వేదాగ్ని పార్ట్ 81. వేద్ వేగ్నితో, అరవింద్ గాడు ఇలా అయినా రాగినికి దగ్గర అవుతాడు అనుకుంటే నెల రోజులు తాగకుండా ఉండలేను అని వచ్చేశాడు. వీడు తాగి స్పృహలో లేక రాగిణిని కలవచ్చు, కానీ రాగిణి భయంతో ఎప్పుడు అలర్టుగా ఉంటుంది, అరవింద్ను చేరదు. వీళ్ళు ప్రేమతో కలుస్తారు అనుకుంటే మీ అన్న ప్లాన్ మొత్తం చెడగొట్టాడు అని వేద్ అంటుంటే వేగ్ని, మంచిలో నుంచి చెడు పుడుతుంది, చెడులో నుంచి మంచి పుడుతుంది. మనం కొన్ని తెలియకపోవచ్చు, కానీ కాలానికి ఒక క్లారిటీ ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో అన్నది. వేద్, అది కాదే, వాళ్ళు కలిస్తేనే కదా వాడు సంతోషంగా ఉండి 3 పెళ్ళిళ్ళు ఒక్కసారి చెయ్యాలి అన్న ఆలోచనతో ఉన్నాము అందరము. అందుకేనే మనకి ఎవరూ వద్దు, నువ్వు నేను ప్రపంచంగా ఉందాము అని నేను ప్లాన్ చేస్తే నువ్వేమో నాకే తెలియకుండా పిల్లలకు ప్లాన్ చేశావు. హాసిని ఏమో నాకే తెలియకుండా నా కాంపౌండ్లోకి అన్ని కుటుంబాలను చేర్చింది. అందుకే ఆడవాళ్ళకి బానిసలు కాకూడదు, కొంగున కట్టేసుకుని తిరుగుతారు. మీకు నచ్చింది జరగాలి, కానీ మాకు నచ్చింది జరగనివ్వరు కదా. భగవంతుడు ఈ ఫీలింగ్స్ అనే పదార్థం పెట్టకుండా ఉంటే పులులం పులులలాగానే ఉండేవాళ్ళం. ఆ పదార్థం పెట్టి పిల్లులను మార్చేస్తున్నాడు. మాకు కావలసిందైతే తీరదు, కానీ మీరు అనుకున్నదైతే జరిగిపోతుంది. ఎంతటి మగవాడినైనా కాంతాదాసుడుగా కాక తప్పటం లేదు. నేను ఒకప్పుడు అందరిలా కాకూడదు అనుకుని పూలిలా ఉన్నాను. ఏ ఆడవాళ్ళను చూసినా అలర్జీగా ఫీల్ అయ్యాను. మాయగా నా కంటికి ఎదురై నన్ను ఏం మాయ చేశావే అని వేగ్నిని వెనక నుంచి హగ్ చేసుకుని ఆమె మెడవంపుల్లో కొరికి, ఏముంది నీ దగ్గర, అలా ఒక చూపు చూస్తే నీ కనులో కొట్టుకుని కొట్టుకుని చస్తున్నా అన్నాడు. వేగ్ని, అబచా అంత లేదు, నీకు కావాలన్నదే జరుగుతుంది. నాకేమైనా తాళి కట్టి పెళ్లి చేసుకుని నీ భార్యని చేసుకున్నారా? పిల్లలంటారా? అది దైవ నిర్ణయం, నేను చేసింది కాదు అన్నది. వేదు, పళ్ళు రాతాయి. నేను కలిసిన మొదటి రోజే చెప్పాను నువ్వు నేనే ప్రపంచం అని. రుద్రిని నువ్వు కావాలని తెచ్చావు, రుద్రాకి నువ్వు కావాలనే తెచ్చావు. వేగ్ని, నేను కావాలంటే వచ్చేస్తారా ఏంటి? ఇంకొక నలుగురు కావాలా, వస్తారా ఇప్పుడు అన్నది. వేగ్నిని అమాంతం ఎత్తుకొని బెడ్డిపై వేస్తూ, నువ్వు ఇలాంటి వెధవ శకలు చేస్తావనే తెలిసే రుద్రితోటే కట్ చేపించా, నాకే తెలియకుండా రుద్రాన్ని తెచ్చావు. ఇక నీ పప్పులు ఏమీ ఉడకవు. అలా కాదే, నీతో ఊహించుకున్న జీవితం నాకు కావాలి, ఈ పిల్లలు ఈ టెన్షన్లు నాకు వద్దు అనేసే కదా నేను పెళ్ళి అనే బంధానికి దూరంగా ఉన్నాను. తాళి కడితే నా నెత్తిన ఎక్కి కూర్చుంటావు, నాకు తెలుసు. కట్టకుండానే అన్నీ తెచ్చి నా వాకిట్లో పెట్టేశావు. నీపై రివెంజ్ ఎలా తీర్చుకోవాలా? ఆగు ఆగు, ఈ 3 పెళ్లిళ్ళు చేసేసి అప్పుడు నిన్ను ప్రపంచానికి దూరంగా ఎత్తుకుపోతా అని వేగ్నిని అల్లుకుపోతూ నీ ఐస్లోకి చూస్తే లాక్ అయిపోవటం, నిన్ను టచ్ చేస్తే వీక్ అయిపోవటం ఎందుకు అవుతుందే? ఏముందే నీలో? నిన్ను చూస్తే మ్యాగ్నెట్లా అతుక్కుపోతున్నాను అంటూ గట్టిగా హగ్ చేసుకున్నాడు. వేగ్ని, మీరెప్పుడు అతుక్కుపోరు అని ఎప్పుడూ అతుక్కుని పోతూనే ఉంటారు, ఇంకా సరిపోదు అని ఫ్యాంటసీలు గోంగూర అని నా ప్రాణం తోడేస్తున్నారు అని అన్నది. వేద్, అది మాత్రం నా తప్పు కాదు, నిన్ను చూస్తేనే నా బాడీ జనరేట్ అవుతుంది, ఫ్యాంటసీలు గుర్తొస్తాయి, అవి తీరటం లేదు అని నువ్వు చేసిన మోసం గుర్తొస్తుంది, ఆ కోపంతో నిన్ను మడత పెట్టేస్తాను, నీ ఐస్లోకి చూడగానే నేను ఐస్ అయిపోతున్నాను అంటూ వేగ్ని రెండు కళ్ళపై ముద్దు పెట్టి పెదవులు కొరికేసి రక్తాన్ని తెప్పించేశాడు. వేగ్ని కోపంతో నెట్టేసి లేచి కూర్చుని, మనిషి కారు మీరు, రాక్షసులు, అందుకే రక్తం తాగేస్తున్నారు అంటూ లేచి చీర సర్దుకుంటుంటే వేద్ వేగ్ని కోపాన్ని ఎంజాయ్ చేస్తూ తన మీదికి కొంగు పట్టి గట్టిగా బెడ్ మీదికి లాగేసి తనపై చేరిపోయి, ఏంటి తప్పించుకుందామని ప్లాన్ చేస్తున్నావా, నా దగ్గర ఆ పప్పులేమీ ఉడకవు అంటూ వేగ్నిని అల్లుకుపోతున్నాడు. వేగ్ని, ఈ పనిలో మాత్రం వదలరు నన్ను అంటూ వేదికి సహకరిస్తుంటే వేద్, నిన్ను వదిలి వేరే దగ్గరికి పోగలిగితే నిన్ను వదిలేద్దును అన్నాడు. వేగ్ని మూతి తిప్పుకుంటూ, నన్ను ఇలా చంపేసేదానికంటే వెళ్ళరాదండి అన్నది. వేద్, ఒకప్పుడు నీతో టేస్ట్ తెలియనప్పుడు తమరు రాను అంటే తమరినే తీసుకుని రమ్మన్నాను, ఇప్పుడు నీకు ఆ ఛాన్స్ కూడా లేదు, కష్టమైన నిష్ఠూరమైన భరించాల్సిందే అంటూ పాపకి చుక్కలు చూపిస్తుంటే వేగ్ని మనసులో ముసిముసిగా మురిసిపోయింది. వేదిని ప్రేమతో ముంచేసింది. అరవింద్ మందు తాగటం స్టార్ట్ చేశాడు. రాగిణి బెడ్రూమ్లోకి వెళ్ళాలంటే భయంగా ఉంది. చీకటి పడుతుంది కొద్ది ఎటు చూసినా మధుమిత ఫోటోలు ఇంకా భయపెడుతున్నాయి. కనీసం పక్కన కళ్యాణ్ తోడు కూడా లేడు, ఎందుకంటే కొత్త ప్లేసు ఏడుస్తాడనేసి సీత తన దగ్గరే ఉంచుకున్నది. వాణి పాపని రాగిణికి ఇచ్చి వెళ్ళింది. ఆ పాపని ఒడిలో పెట్టుకుని భయంగా బెడ్రూమ్లో ఉండగానే ఉండలేకపోతుంది, హాల్లో కూడా ఉండలేకపోతుంది. సంజయ్ అంజు అర్ధరాత్రి 12 దాటాక అరవింద్ ఇంటి కిటికీలో నుంచి చూశారు. అరవింద్ ఫుల్గా తాగి సోయి లేకుండా పడుకున్నాడు. రాగిణి సోఫాలో కూర్చుని భయం భయంగా అలానే ఉంది. అంజు హాల్లో గడియారం కేసి చూసింది. అది 12 గంటలు గనా గనా కొడుతుంది. ఆ సౌండ్కి కూడా రాగిణి ఉలిక్కి పడ్డది. టైం చూస్తే 12. రాగిణికి ఇంకా భయం మొదలైంది. అంజు తెల్ల చీర కట్టుకొని తల విరబోసుకొని సంజయ్ సౌండ్ ఎఫెక్ట్స్ ఇస్తుంటే రాగిణి ఆ సౌండ్కి గుండె దడా దడా కొట్టుకుంటుంది. ఇంటి గుమ్మానికి వాణి వెళ్ళేటప్పుడే లాక్ వేసి వెళ్ళింది. ఆ కీ అంజుకు ఇస్తే అంజు ఆ లాక్ తీస్తుంటే రాగిణి డోర్ కేసి అలానే చూస్తుంది. ఆ లాకు తీశాక డోర్ ఓపెన్ చేయగానే పొగ కమ్మినట్టు మొత్తం ఇంట్లోకి వస్తుంటే అంజు నడవకుండానే కింద స్ట్రెచ్చర్తో జరుపుకుంటూ ముందుకు వస్తుంటే రాగిణి భయంతో పాపను గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకొని మొత్తంగా బిగబట్టింది. ఆ భయంతో రాగిణి స్పృహ తప్పింది. అంజు వెంటనే స్ట్రెచ్చర్ దిగేసి గబగబా తన దగ్గరికి వచ్చి వేగ్నిక చెప్పిన ఇంజెక్షన్ వేసింది. అంజు రాగిణి కేసి జాలిగా చూస్తూ, వదిన నిన్ను భయపెట్టడం, నిన్నింత స్ట్రెస్ ఇవ్వటం తప్పే, కానీ అరవింద్ అన్నయ్య మారాలి అంటే నీ నుంచి జరుగుతుంది అని పాపను తీసుకుని రాగిణిని సోఫాలో మంచిగా పడుకోబెట్టి వెళ్ళిపోయింది. రాగిణి ఇంజెక్షన్ మత్తుకి హాయిగా నిద్రపోయింది. ఉదయం మేల్కొన్న రాగిణికి రాత్రి తన ఒడిలో పాప ఉండాలి ఏది అని మొత్తం కలియ చూసింది. ఎక్కడా కనిపించలేదు. రాత్రి ఏం జరిగిందో గుర్తొచ్చే వరకు చాలా భయంగా అనిపించింది. అప్పటికే ఆమె ఒళ్ళు పొగలు పొగలుగా కాలిపోతుంది. ఆమె శ్వాస ఆమెకే మంటగాలి వీస్తుంది. నడవలేక పాప ఎక్కడుంది అని బయటికి వచ్చింది. వాణి దగ్గర ఉందని చూసేసి అరవింద్ ఇల్లు కేసి చూసి భయంగా అనిపించింది. గబగబా సీత గదికి వెళ్ళి నిండుగా బ్లాంకెట్ కప్పుకొని పడుకుంది. సీత కళ్యాణ్కి స్నానం చేపించి రూమ్కి వచ్చే వరకు ముసుగులో ఉన్నది ఎవరు అనుకొని గబగబా బ్లాంకెట్ తీస్తే బ్లాంకెట్లో నుంచి వేడి పొగలు బయటికి వెళ్తున్నాయి. సీత వదిన భయపడింది అనుకుంటా జ్వరం తగిలింది అని గబగబా వేగ్నికాకి చెప్పింది. వేగ్నిక ఇంజెక్షన్ చేసింది. కాస్త రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుంది అని అందరూ బయటికి వచ్చారు. హాల్లో కూర్చున్నారు. అందరికీ చాలా బాధగా అనిపిస్తుంది. అరవింద్ని రాగిణిని తాలిబంధంతో ఒకటి చేశారు. కానీ కనీసం ఇద్దరు ఒక ఇంట్లో కూడా ఏదో ఒక రోజు కలుస్తారు, ఇంట్లో ఉంటే అన్నా ఏదో ఒక రోజు కలుస్తారు అంటే రాగిణి వచ్చి ఇక్కడ పడుకుంది అంటే ఆమె మనసు ఎంత వేదన పడ్డది అని అరవింద్ అసలు ఏమి పట్టించుకోవటం లేదు అని బాధపడుతున్నారు. వాణి పాపను తీసుకుని అరవింద్ దగ్గరికి వెళ్ళింది. ఇదిగో నీ పాప, ఎప్పుడో నా కోడలు అవుతుంది అనేసి ఇప్పటి నుంచే దీన్ని నేను సాకలేను. ఇన్ని రోజులు అంటే నీకు పెళ్ళం లేదని చూసుకున్నాను. రాత్రి కంటి మీద కునుకు ఉంటే ఒట్టు, ఇక నా వల్ల కాదన్నయ్యా, నువ్వేమైనా అనుకో అంటుంటే అరవింద్ అదేంటి పాప రాగిణి దగ్గర ఉంది కదా అని అన్నాడు. వాణి వ్యంగ్యంగా, నాకు తెలిసి ఆమె పంతులు గారు చెప్పినట్టు ఆత్మఘోష అనే మాటకి భయపడి ఉంటుంది. అందుకే మీకే తెలియని కలయిక కదా. రాత్రి ఏం జరిగిందో ఏమో, పాప గట్టిగా ఏడుస్తుంటే వచ్చాను, సోఫాలో పడుకొని ఉంది. అప్పుడు నేను ఆదమర్చి నిద్రపోతుంది అని పొరపడి కోపంతో పాపను తీసుకుని వెళ్ళాను. ఉదయం తెలిసింది తన స్పృహ తప్పి చాలా భయంతో వణికిపోతుంది అని.
ఫీవర్ కూడా బాగా ఉందని అంజు చెప్పింది. అందుకే పాపను నీ చేతిలో పెట్టాను. మీరు మీరు ఏమైనా చేసుకోండి. నైట్ దీంతో నాకు నిద్ర పట్టడం లేదు అంటూ అక్కడి నుంచి వచ్చేసింది. అందరూ చాలా బాధగా కూర్చొని ఉంటే కళ్యాణ్ వేగ్నిక దగ్గరికి వెళ్ళి, అత్త వీళ్ళందరూ నాకేమవుతారు అని ముద్దు ముద్దుగా అడిగాడు. వేగ్ని బాధను మరిచి చిరునవ్వుతో వాడినికి ఎవరెవరు ఏమవుతారు అని చెబుతూ ఉండగా అరవింద్ రాగినికి జ్వరం అని ఇంట్లో ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చిందో అర్థం కాక పాపనెత్తుకొని వచ్చాడు. వేగ్ని అరవింద్ని చూపిస్తూ, అతను నీకు డాడీ, ఆ బేబీ నీ చెల్లి అన్నది. కళ్యాణ్కి పెద్ద ఊహ ఏమీ లేదు కనుక డాడీ అని అరవింద్ని చూపియగానే ఏదో ఆత్మీయ భావం వాడి మనసులో అనిపించి పరుగున వెళ్ళి అరవింద్ కాళ్ళల్లో డాడీ అనుకుంటూ తలపెట్టేశాడు. అరవింద్ ఒక చేతిలో బేబీని పట్టుకుని ఒక చేతిలో వాడి చెయ్యి పట్టుకుని లోనికి మెల్లిగా వచ్చి సోఫాలో వాడిని కూర్చోబెట్టి వాడి పక్కన పాపను పడుకోబెట్టితే కళ్యాణ్ నా చెల్లి నా చెల్లి అంటున్నాడు. అరవింద్ ఆ పదం చాలా నచ్చింది. అరవింద్కి ఆ పదం చాలా నచ్చింది. వెంటనే కళ్యాణ్ నుదుటిపై ముద్దు పెట్టాడు. వాడు డాడీ చెల్లి చూడు నా చెయ్యి పట్టుకుంది అని చెప్తున్నాడు. అరవింద్ పాపకేసి చూస్తే ఆ పిరికిడిలో కళ్యాణ్ వేలు గట్టిగా పట్టుకుంది. కొన్ని బంధాలు దేవుడు నిర్ణయించినయేమో అని అరవింద్ మనసుకు అనిపించింది. అరవింద్ వేగ్నితో ఎలా ఉందిరా రాగినికి అని అడిగాడు. వేగ్ని, దిక్కులేని ఆడవాళ్లకి దేవుడే దిక్కు అని అంటారు. కానీ రాగిణి విషయంలో ఆ దేవుడు కూడా పాపం ఆమెకు సహాయం చేయటం లేదు. తనకంత ఫీవర్ ఉంది అంటే ఎంత స్ట్రెస్కి గురి అయిందో అర్థమవుతుంది. మొన్న నైట్ ఆ సంఘటన జరిగినా కానీ తను అంత భయపడిపోలేదు. కానీ నైట్ ఏం జరిగింది అనేది ఎవరికీ తెలియదు. ఆమె చూడకూడనిది ఏదో చూసే ఉంటుంది. నేను ఎంత మెడిసిన్ ఇచ్చినా తను కోలుకోవటం కష్టం అన్నయ్య. తను అలాగే ప్రతిక్షణం భయపడుతూ ఉంటే తన హార్ట్ వీక్ అయిపోతుంది. రాత్రి అసలు మీ ఇంట్లో ఏం జరిగింది అని అన్నది. అరవింద్ తల వంచుకొని, ఏమోరా, నేను గుడి నుంచి వచ్చిన దగ్గర నుంచి ఇక నాకేమీ తెలియదు అన్నాడు. వేగ్ని, ఏమో అన్నయ్య, మీ జీవితాలలో ఏదో వింత జరుగుతుంది. అది మాకు మానవ మాత్రులం కదా, అర్థం కావటం లేదు. రాగిని అశోక్ అన్నయ్య మరణించినప్పుడు కూడా అంత స్ట్రెస్లో లేదు. నీతో కలయిక జరిగింది అన్నప్పుడు కూడా ఆమె అంత స్ట్రెస్ తీసుకోలేదు. మరి రాత్రి ఏం జరిగింది నాకైతే తెలియదు. నాకు తెలిసిన ట్రీట్మెంట్ అంతా చేశాను. ఫీవర్ తగ్గుతుంది, తన టెన్షన్కి మళ్ళీ పెరుగుతుంది. ఆమెలో భయం పోతేనే ఆమె కోలుకుంటుంది. ఇక లేకపోతే రాగిణిని వదులుకోవటమే అని కష్టంగా చెప్పింది. అరవింద్, అలా అనకురా, ఏం చేయాలో తను కోలుకోవటానికి నువ్వు ఆర్డర్ వెయ్యి, నా ప్రయత్నం నేను చేస్తా అన్నాడు. వేగ్ని, 24 అవర్స్ ఆన్లో ఉండేవాడివి, ఎవరేమైనా ఏం చెప్తే అర్థమవుతుంది?
నేను చెప్పాలా? రాగిణి పరిస్థితి నీకు తెలియదా? తన బిడ్డ కోసం ఎంత కష్టమైనా భరించింది. ఈరోజు ఆ బిడ్డను చూసుకోవటానికి కూడా కళ్ళు తెరవలేని పరిస్థితి. తనకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది ఏంటి అనేది తనంతట తాను చెప్పేదాకా ఎవరికీ తెలియదు. ఏదేమైనా భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి మాట్లాడకూడదు అంటూ మౌనం వహించింది. అరవింద్ బాధగా భారంగా లేచి రాగిణి గదికి వెళ్ళాడు. ఆ గదిలో అడుగుపెట్టగానే గతంలో ఆ గదిలో మధుమితతో ఉన్న జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. అరవింద్ మనసు మెలిపెట్టినట్టు ఉంది. ఎప్పుడో ఆ గదిలో వారి జీవితం మొదలైంది. అయినా ఆ గదిని చూడగానే ఆ జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. అంటే ఇంట్లో మధుమిత ఫోటోలు చూస్తూ రాగిణి భయపడిందా? ఏది ఏమైనా ఆమె లేస్తేనే తెలియాలి అంటూ రాగిణిని దగ్గరికి కూర్చున్నాడు వెళ్ళాడు. గజగజ వణుకుతూ నిండుగా బ్లాంకెట్ కప్పుకొని ఉంది. మెల్లిగా బ్లాంకెట్ మీద చేయి వేస్తే అదే అంత గాలిపోతుంది. ఆమె ఎంత జ్వరంతో ఉందో అర్థమైంది. చాలా బాధగా అనిపించింది. నా వల్ల ఆమె జీవితమే చిన్న భిన్నమైనా కానీ ఒక్క మాట గల్లా పట్టుకొని అడగలేదు. నేనేంటి అంత క్రూరంగా చేస్తున్నాను తనని అలా ఒంటరిగా వదిలేసి? తనను పుట్టిన ప్లేసు కాదు, పెరిగిన ప్లేసు కాదు, అసలు ఏ రోజు ఆమె ఆ ఇంట్లో కాలు పెట్టి ఎరగదు. అటువంటి మనిషిని అలా వదిలేయటం తనకు తానే సిగ్గుగా అనిపించింది. రాగిణిని చూస్తూ పక్కన కూర్చొని కుర్చీలో కూర్చున్నాడు. ట్రీట్మెంట్ జరుగుతున్నా కానీ ఆమె జ్వరం తగ్గటం లేదు. లేచి కూర్చుంటే ఏం జరిగిందో తెలుస్తుంది అని ఆలోచిస్తున్నాడు. రాగిణిని చూస్తూ రాగిణిని అలా చూడటంలో మనసు మెలిపెట్టినట్టుగా అనిపించింది. రాగిణికి కాస్త జ్వరం తగ్గుతూ అటు ఇటు మెసులుతుంది. అప్పుడు ఆమె మెడలో పుస్తెలు అరవింద్కి కనిపించాయి. అరవింద్ వాటిని చూస్తూ నిన్నటి జ్ఞాపకాలు మనసులో మెదిలాయి. రాగిణి ఈ బంధాన్ని యాక్సెప్ట్ చేయబట్టే కదా తన మెడలో అవి ఉంచుకుంది. నేనేంటి పిచ్చిగా ఏ బాధ్యత లేకుండా ఆలోచిస్తున్నాను? నిజంగానే దయ్యాలు ఉన్నాయా? రాగిణిని వెంటాడుతున్నాయా? అలా జరిగితే మరి ఆమె ఎలా కోలుకుంటుంది? ఆమెకు అండగా నేనుండాలి కదా. ఎన్నో ఆలోచనలతో అరవింద్ సతమతమవుతున్నాడు. రాగిణికి కాస్త జ్వరం తగ్గి ఒక్కసారిగా రాత్రి స్పష్టంగా దయ్యం కనిపించటం మరొకసారి మనసుకు చేరి గట్టిగా కేక వేస్తూ లేచి కూర్చుంది. ఆ కేకకు అరవింద్ ఉలిక్కి పడ్డాడు. వెంటనే కుర్చీలోకెళ్ళి లేచి బెడ్ మీద కూర్చున్నాడు. తన చెయ్యి పట్టుకుని ఏమైంది అని అడిగాడు. రాగిణి చెమటలతో అరవింద్ని చూసి చుట్టూ చూస్తే పగుల్లా అనిపించింది. కాస్త మనసు స్థిమిత పెట్టుకుని వెనుకకు జరిగి కూర్చుంది. అరవింద్ అక్కడ వాటర్ ఉంటే రాగిణికి ఇవ్వగానే గడగడా తాగేసింది. రాగిణి కాస్త స్థిమిత పడేదాకా ఉండి ఇంటికి తీసుకుపోయి మాట్లాడదామన్న ఆలోచనతో రాగిణి మనం ఇంటికి వెళ్దామా అన్నాడు. రాగిణి ఉలిక్కిపాటుగా ఎవరింటికి అన్నది.
అరవింద్ మన ఇంటికి అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.